Morning, morning, good morning అండి. ఈరోజు నేను ఎక్కడున్నానంటే మా ఆఫీస్‌లో ఉన్నాననమాట. మా ఆఫీస్‌లో చివరి రోజనమాట. అంతే అయిపోయింది. ఇంతటితో నా నా సర్వీస్ అయిపోయిందనమాట. సర్వీస్ అయిపోవడం అంటే నేనేదో ముసలోడిని అయిపోలేదు. నా సర్వీస్ అయిపోయిందంటే నేను రిజైన్ చేశాననమాట. అసలు ఎందుకు రిజైన్ చేశానో అని తెలీదనుకుంటే ఆ మొన్నటి వీడియో చూడండి. అందులో మొత్తం మీకు తెలిసిపోద్ది దాని రీజన్ ఏంటనేది. ఇది నా డెస్క్ అనమాట. ఈ పక్కన నా కొలీగ్ కూర్చుంటారు. మా ఆఫీస్ గురించి చెప్పుకున్నట్లయితే ఇది ఇటాలియన్ కంపెనీ అనమాట. ఇటాలియన్ కంపెనీలో నేను ఇప్పటికీ సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను. ఎంతకంటే ముందు నేను వేరే కంపెనీలో పనిచేసేవాడిని. అక్కడ 6 సంవత్సరాలు పనిచేశాను. 6 సంవత్సరాలు శుభ్రంగా దొబ్బించుకున్నాననమాట. 6 సంవత్సరాలు ఒక కంపెనీలో పనిచేయడం చాలా చాలా కష్టం అనమాట. కష్టం అంటే స్టార్టింగ్‌లో బానే ఉంటది. సమ్మగా ఉంటది. కానీ తర్వాత తర్వాత ఏమవుతదంటే చిరాకు దొబ్బుతదనమాట. 6 సంవత్సరాలు ఎలా చేశానో నాకే అర్థం కావడం లేదనమాట. ఆ తర్వాత ఇంక చిరాకు దొబ్బి రోజు డైలీ రొటీన్ అనమాట. ఒకలాగే ఉంటదనమాట. అక్కడే చిరాకొచ్చేదనమాట. రోజు పొద్దున్నే లెగడం, డ్యూటీకి రావడం, అదే డెస్క్‌లో కూర్చోవడం, అదే ఇంకా లైఫ్ అదే సర్కిల్, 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 సర్కిల్‌లా తిరగడం మొదలైపోయింది. చిరాకు దొబ్బి శుభ్రంగానే రిజైన్ చేసేసాను అక్కడ. రిజైన్ చేసి జాబ్ వెతుక్కోవడం మొదలుపెట్టాను. ఇక్కడ దొరికిందనమాట. ఇది ఒక ఇటాలియన్ కంపెనీ అనమాట. 9 గంటలకు డ్యూటీ స్టార్ట్ చేస్తాం. 9 నుంచి 6 గంటల వరకు సమ్మగా దొబ్బించుకుంటాం అనమాట. ఇది ఇక్కడ దుబాయ్‌లో లైఫ్ అనమాట. పొద్దున్న 9 నుంచి సాయంత్రం 6 గంటల వరకు దొబ్బించుకొని, మనం ఇంటికెళ్ళినప్పటికి 7 అయిపోద్ది. 7 గంటలకి మీరు ఇంటికెళ్ళి అక్కడ తినేసి ఇంకా మీకు టీవీ చూసుకోవాలంటే టీవీ చూసుకోవచ్చు. లేకపోతే ఏమైనా చేసుకోవాలంటే సమ్మగా కూర్చొని అంతే ఇంక 9, 9:30, 10 గంటలకల్లా పడుకొని పోతారు. అదండి లైఫ్. ఆ లైఫ్ వద్దనుకుని నేను కొంచెం ఇంకా లైఫ్ చేంజ్ చేస్తున్నాననమాట. 35 సంవత్సరాలు నాకు. 35 సంవత్సరాలు అంటే నేను చాలా యంగ్ ఏజ్‌లో డ్యూటీ కాదు జాబ్ స్టార్ట్ చేశాననమాట. అంతేకాకుండా నేను ఇండియాలో కూడా జాబ్ చేశాను. ఇండియాలో నేను 1 ½ ఇయర్ టీచర్‌గా జాబ్ చేశాను. అది చాలా తక్కువ మందికి తెలుసు. అవునండి, టీచర్ నేను టీటీసీ కంప్లీట్ చేశాను కాబట్టి ఇప్పుడైతే నేను బ్యాచిలర్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. నేను ఆర్ట్ టీచర్‌గా జాబ్ చేశాను. ఇంగ్లీష్ టీచర్‌గా జాబ్ చేశాను. నేను యానంలో ఒక స్కూల్‌లో నేను జాబ్ చేశాను 1 ½ ఇయర్. ఆ తర్వాత నేను దుబాయ్ మళ్ళీ తిరిగొచ్చేసాననమాట. తిరిగొచ్చేసి ఇక్కడ జాబ్ చేసుకోవడం మొదలుపెట్టాననమాట. నేను చాలా నేషనాలిటీస్‌తో జాబ్ చేశాను. నేను కొరియన్స్‌తో పనిచేశాను. దుబాయ్ వాళ్ళతో పనిచేశాను. ఎమరాతి వాళ్ళతో, ఇప్పుడు ఇటాలియన్స్‌తో పనిచేస్తున్నాను. ప్రతి నేషనాలిటీతో వర్క్ చేయడం మీకు ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్ ఇస్తది. ఒక కొత్త టెక్నిక్ ఇస్తదనమాట. ఆ టెక్నిక్స్ నాకు చాలా మటుకు నేర్చుకున్నాను. కొరియన్స్ అంటే టైమింగ్‌లో చాలా పర్ఫెక్ట్‌గా ఉంటారనమాట. వాళ్ళ టైమింగ్, నా టైమింగ్ ఇన్ the beginning నాది మ్యాచ్ అవ్వేది కాదు. కానీ ఇప్పుడైతే ఆ తర్వాత నేను అడ్జస్ట్ చేసుకున్నాను. అడ్జస్ట్ చేసుకొని నేను టైమింగ్ చాలా పంక్చువల్ అయిపోయాను. ఆ కొరియన్స్‌తో పని చేయడం వల్ల. వాళ్ళకి ప్రతీదీ ఇప్పటికిప్పుడు కావాలి అన్నట్టు ఉంటదనమాట. దుబాయ్ వాళ్ళతో పనిచేశాననమాట. లోకల్స్‌తో దుబాయ్ వాళ్ళు. వాళ్ళతో చాలా ఈజీగా ఉంటదనమాట. పర్లేదులే చూద్దాంలే, అప్లికేషన్ ఉందా? సిగ్నేచర్ కావాలా? రేపు చూద్దాంలే అన్నట్టు ఉంటదనమాట. నేను అలా బద్ధకస్తుల్లా అయిపోయాననమాట వాళ్ళతో పని చేసి చేసి. తర్వాత నేను కొరియన్స్‌తో పనిచేశాను. కొరియన్స్ తర్వాత మళ్ళీ లోకలోళ్ళతో పనిచేశాను. అదైతే మిక్స్ నేషనాలిటీ అనమాట. లోకల్, ఫిలిపినోలు, ఇండియన్స్ అందరూ ఉంటారనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇటాలియన్స్ దగ్గరికొచ్చాను. ఇటాలియన్స్‌తో వర్క్ చేయడం చాలా డిఫరెంట్ అనమాట. చాలా వాళ్ళ వర్క్ ప్రొఫెషనల్ వర్క్ అంటే వర్క్ అనమాట. నేను ఇప్పుడు మీకు సొల్లు ఆపేసి మా ఆఫీస్ ఎలా ఉంటుందో చూపిస్తాను, పదండి. ఈ పక్క చూసినట్లయితే వాళ్ళు ఇక్కడ మొత్తం మందు గిందు మందు గిందు ఏముండవు. ఇక్కడ ఓన్లీ ఖాళీ జార్ అనమాట. ఎప్పుడు మందు వేయలేదు వీళ్ళు. కానీ కాఫీలు గీఫీలు అన్నీ ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కాఫీ క్యాప్సూల్స్ అనమాట. చాలా ఎక్స్పెన్సివ్ కాఫీ, మనం తాగలేమండి, చాలా చేదుగా ఉంటుంది అనమాట. ఈ మిషన్లో పెట్టుకుని తాగాలన్నమాట. ఇటాలియన్స్ తాగుతారు, ఇటాలియన్ కాఫీ అంటారు అనమాట దాన్ని. చాక్లెట్లు, డ్రింకులు ఏం కావాలంటే ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇదిగో ఇది ఇంకో సైడ్ అనమాట. ఇప్పుడు మనం కాన్ఫరెన్స్ రూమ్ సైడ్కి వెళ్దాం. వీళ్ళందరూ దుబాయ్ షేక్లు, ఓకే, రాజులు అనమాట. ఇది రిసెప్షన్. మా ఎంట్రన్స్ ఇలా ఉంటుంది ఇక్కడ. ఇది రిసెప్షన్, గెస్ట్లు వచ్చారంటే ఇక్కడ కూర్చుంటారు. ఈ సైడ్కి వెళ్దాం. ఇది మా కాన్ఫరెన్స్ రూమ్ అనమాట. ఎప్పుడైనా మాకు క్లయింట్స్ వచ్చినా, మీటింగ్స్ జరిగినా, ఏం జరిగినా ఇక్కడికి వచ్చి కూర్చుని ఇదిగో ఇక్కడ నుంచి వాళ్ళు వ్యూ చూసుకుంటూ సొల్లు సెటారాలు తీసుకుంటారు అనమాట. అది టీవీ చూసారా, చాలా పెద్ద టీవీ అనమాట. ఓ 65 ఇంచెస్ ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు మనం ఇంకో సైడ్కి వెళ్దాం ఇలా నడుచుకుంటుంది. ఇదండి, ఇది నా డెస్క్. ఓకే, ఇక్కడ మా కొలీగ్స్ కూర్చుంటారు. ఆడ ఫోటో అనమాట, ఆడు ఫోటో పెట్టుకున్నాడు, ఎవరి సరదా వాడికి. ఓకే, నా డెస్క్ చాలా ఆర్గనైజ్గా ఉంటుంది అనమాట. ఇదిగో మీరు చూసినట్టయితే నేను వీసా కోసం అప్లికేషన్ సబ్మిట్ చేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ నేను రిక్వైర్మెంట్లు మొన్న చెప్పినట్టు గూగుల్లో, వికీపీడియాలో నేను చెక్ చేస్తాను అనమాట. ఈ కంట్రీకి వీసా కావాలి, ఈ కంట్రీకి అవసరం లేదనేది. నా బ్యాగ్, నా డెస్క్, ఇక్కడ నా కొలీగ్ ఉంటుంది. ఇక్కడ ఇంకొక రోడ్ కూర్చుంటాడు, మా అకౌంటెంట్ అనమాట, పాకిస్తాన్ వాడు. ఓకే, ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక ఇటాలియన్ అమ్మాయి కూర్చుంటుంది. ఓకే, అమ్మాయి అంటే అవునండి, ఇక్కడ ఒక అమ్మాయి కదా ఆవిడ కూర్చుంటుంది, తను ఇటాలియన్. ఇక్కడ ఒక Arabic వాడు కూర్చుంటాడు. ఇదండి బేసిక్గా మా వ్యూ చూసినట్టయితే ఇది అదిరిపోతుంది కదా. ఇదిగో ఇక్కడ నుంచి చూసినట్లయితే షేక్ జాయద్ రోడ్ అక్కడ ఉంటుంది. ఇదంతా ఏమో దుబాయ్ ఫైనాన్షియల్ టవర్ అంటారు. ఇక్కడ ఏదో బిల్డింగ్ ఏదో కడుతున్నారు, కొడతలేదు. 2-3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కూడా కాదు, 6 నెలల్లో ఇల్లు కట్టేస్తారండి. అంత ఫాస్ట్ అనమాట దుబాయ్ కన్స్ట్రక్షన్స్. ఇప్పుడు మీరు ఎలా చూస్తున్నారు, 6 నెలల తర్వాత నేను మళ్ళీ వచ్చానంటే ఇక్కడ బిల్డింగ్ ఉంటుంది అనమాట. అంత ఫాస్ట్గా ఉంటుంది కన్స్ట్రక్షన్. ఆ ఎదురు చూసినట్టయితే చాలా ఫేమస్ ఎమిరేట్స్ టవర్స్ అంటారు అనమాట. చాలా ఫేమస్. ఇక్కడ డబ్బుల మీద కూడా అదే సింబల్ ఉంటుంది. కాకుండా చిన్న జుట్టు ఉంది ఇక్కడ. జుట్టు అంటే తన జుట్టు ఏం కాదు, విగ్ అనమాట. తనకి జుట్టు ఉంది, కానీ ఏంటంటే కొన్నిసార్లు తను మీటింగ్కి వెళ్ళినప్పుడు తనకి పిలక కావాలి, కొన్నిసార్లు మీటింగ్కి వెళ్ళినప్పుడు తను పెద్ద జుట్టు పెట్టుకుంటుంది. ఎవరి సరదా వాళ్ళది. పదండి అన్నీ సెట్ చేసేద్దాం. మళ్ళీ అనుకుంటుంది ఎవడికి వెళ్ళాడా అని. ఆడవాళ్ళ జుట్టు మనకెందుకు. ఇప్పుడు మనం ఇంకో సైడ్కి వెళ్దాం. ఆ సైడ్ పెద్ద ఏమి ఉండదు, సేల్స్ గర్ల్ కూర్చుంటారు. బుల్లి ఆఫీసు. ఇక్కడ కూడా మన జనాలు కూర్చుంటారు అనమాట. ముగ్గురు ఉంటారు ఇక్కడ. అదండి. ఇక్కడ చూసినట్లయితే వాళ్ళు వాళ్ళ కాంపిటీటర్ ఫోటో పెట్టుకున్నారనమాట. అంటే వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళు ఫోటో పెట్టుకుని ప్రతిరోజు చూసుకుని వాళ్ళు అంటే ఇన్స్పిరేషన్గా కాకుండా హేట్తో పనిచేస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క లాజిక్ అనమాట పనిచేసే వాళ్ళకి. మనకి హేట్లు గీట్లు అలాంటివి ఉండవు. Office Tour అయిపోయింది. కానీ ఈ కంపెనీలో నేను ఏం చేస్తానని చెప్పలేదు. ఈ కంపెనీలో ఏం చేస్తానని చెప్పే ముందు నేను ఈ కంపెనీ ఏం చేస్తానని చెప్తాను. ఈ కంపెనీ బేసిక్గా ఏం చేస్తుందంటే బిజినెస్ సెటప్ చేస్తారనమాట. అవునండి, మీరు దుబాయ్లో ఉన్నా మీరు లేకపోయినా కూడా మీకు కంపెనీ పెట్టాలని ఉంటే ఈ కంపెనీకి నాకు సంబంధం లేదు, నేనేం ఈ కంపెనీని ప్రమోట్ చేయట్లేదు, వదిలేసి దొబ్బేసి వెళ్ళిపోతున్నాను నేను ఇక్కడికి. కానీ మీకు చెప్తున్నాను అనమాట. ఈ కంపెనీ ఏంటంటే ఎవరికైనా బిజినెస్ పెట్టుకోవాలంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు అనమాట. సపోర్ట్ చేయడం అంటే ఇన్వెస్ట్ కూడా చేస్తుంది. అంతేకాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే కంపెనీ సెటప్ చేస్తారనమాట. మీరు వీళ్ళకి డబ్బులు తీసుకొచ్చి డబ్బులు పే చేసేయండి, వీళ్ళు మీకు ఎటువంటి ఆఫీస్ కావాలంటే, ఎటువంటి కంపెనీ పెట్టాలా, రెస్టారెంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనుకుంటున్నారా, అలాంటివి ఏం కావాలంటే మీ రిక్వైర్మెంట్ వీళ్ళకి ఇవ్వండి. ఎంతమంది ఎంప్లాయీలను పెడదామని అనుకుంటున్నారు, వాళ్ళు మొత్తం వాళ్ళ వీసాలు, వాళ్ళ ఆవిడ, మీ ఆవిడ కాదులే, వాళ్ళ ఆవిడ వీసా, వాళ్ళ పిల్లల వీసా, ఎవరి వీసా కావాలంటే వాళ్ళ వీసాలు చేసేసి మొత్తం కంపెనీ అంతా సెటప్ చేసి ఆ ప్యాకేజ్ అంతా ఇచ్చేస్తారనమాట. అయితే నేనేం చేస్తాను, నా పని ఆపరేషన్స్ మేనేజర్ అనమాట. ఆపరేషన్స్ మేనేజర్ ఏంటంటే ఆ ప్రతి టాస్క్, ఇక్కడ జరుగుతున్న టాస్క్లు సరిగ్గా అవుతున్నాయా లేదా అనేది మానిటర్ చేస్తూ ఉంటాను అనమాట. అంతేకాకుండా క్లయింట్స్ సాటిస్ఫాక్షన్గా ఉన్నారా, హ్యాపీగా ఉన్నారా లేదా, వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అటువంటివన్నీ. అంటే ఈ కంపెనీని రిప్రజెంట్ చేసే బాధ్యత నాదనమాట. పెద్ద పోస్టే అవునండి, పెద్ద టాస్కే. కానీ టాస్క్లు గీస్కులు ఏం లేవు. ఇంకా ఈ జాబ్ వదిలేస్తున్నాను నేను. మా కొత్త జర్నీ స్టార్ట్ చేయబోతున్నాం. నేను, మా వైఫ్ కూడా జాబ్ వదిలేసింది. ఇంకా మేము చాలా సీరియస్గా ఇంకా వరల్డ్ ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే మా డ్రీమ్ అదనమాట, ట్రావెలింగ్ చెయ్యాలి ఎప్పటి నుంచి, మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట. ఈ 2 నెలలు 2 నెలలు ట్రావెల్ చేసి చేసి చిరాకు వచ్చిందనమాట మాకు. ఎప్పటి నుంచో, నాకైతే చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో ఆశ. లక్కీలీ మా వైఫ్ కూడా అటువంటి డ్రీమ్స్ ఉన్నాయన్నమాట ఎప్పటి నుంచో. ఎందుకంటే అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. కంటిన్యూస్గా ట్రావెల్, సింగిల్ సింగిల్గా ప్రతి నెలకి 10 రోజులు 15 రోజులు ట్రావెలింగ్ చేయడం వేరు, కంటిన్యూస్గా ట్రావెలర్స్ లాగా ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వెళ్ళి ట్రావెలింగ్ చేయడం అది వేరు అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ టైంగా మేము ట్రై చేయబోతున్నాము. ముందు మేము ట్రావెల్ చేసినప్పుడు మంచి హోటల్స్లోకి వెళ్ళి స్టే చేసేవాళ్ళం. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఎంత మేము బడ్జెట్ని కంట్రోల్ చేసుకుంటే అది బెటర్. ఎందుకంటే మాకు చాలా లిమిటెడ్గా బడ్జెట్ ఉంది, ఫుడ్ పరంగా అయినా లేకపోతే స్టే పరంగా అయినా. ఎందుకంటే స్టేలోనే మీ డబ్బులు ఎక్కువ అయిపోతాయి. ఫుడ్ పరంగా అయితే మీకు కంట్రీస్లో, వేరే కంట్రీస్లో డబ్బులు ఎక్కువ పెద్ద ఖర్చు అవ్వవు. కానీ స్టే అయితే హోటల్స్లో ఉన్నామంటే రేట్లు బాగా ఎక్కువ పేలిపోతాయి అనమాట, తోలు తీరిపోతాయి అనమాట. అందుకు మేము ఏం చేస్తామంటే వీలైతే ఎంత తక్కువ అయితే అంత తక్కువ హోటల్లో, తక్కువ కాస్ట్ ఉన్న హోటల్లో ఉంటాం, లేదంటే హాస్టల్లో ఉంటాం అనమాట. హాస్టల్ లేకపోతే ఇంకా చీప్ హోటల్స్ దొరికితే బెటర్. హాస్టల్స్ కంటే కష్టమైపోద్ది అమ్మాయిలకి. అబ్బాయిలకి అయితే పర్లేదు, ఎందుకంటే బాత్రూమ్ షేర్ చేసుకోవాలి, వాళ్ళకి ఏం డిసీజులు ఉన్నాయో తెలియదు, వాళ్ళకి ఏ జబ్బులు ఉన్నాయి, అలాంటి జబ్బు దురద తామర ఏమన్నా తెలీదు. ఆ బాత్రూముల్లో మనతో అవ్వదు, కష్టం. కానీ అయినా కూడా ట్రై చేయాలి. అంతేనండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టండి, నచ్చకపోయినా కూడా లైక్ కొట్టండి.